Hi friends, good morning. నా యూట్యూబ్ మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. డ్రైవర్ అన్నల తమ్ముళ్ళు, నాకన్నా పెద్ద చిన్నలు అందరికీ గుడ్ మార్నింగ్ ఆల్. నా యూట్యూబ్ మిత్రులు, సబ్స్క్రైబ్ మిత్రులకి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఆదివారం హైదరాబాద్ టు కాకినాడకు లోడ్కి అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఇంటికాడ నుంచి బండి తీసి <clears throat> దాదాపు 10 కిలోమీటర్ అయితే వెళ్ళాను. 10 కిలోమీటర్ వెళ్ళంగానే శామీర్పేట వరకు అయితే వెళ్ళాను. శామీర్పేట ఔటర్ రింగ్ రోడ్కి అయితే ఎక్కాను. అక్కడ నుంచి మనకు లోడింగ్ ఎక్కడి నుంచి అంటే మెదక్ నుంచి లోడింగ్, మెదక్ టు కాకినాడ లోడింగ్ అయితే వెళ్ళాను. అయితే మనకు శామీర్పేట వెళ్ళంగా బైపాస్ మన ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ పైన కొంచెము నాకు బ్రేక్ కొంచెం రాకపోవడం జరిగింది. కింద వంగి చూస్తే ఏంటంటే ఆయిల్ కారుతుంది డ్రమ్లకి వెళ్ళి. అది చూసేసి బండి రిటర్న్ తిప్పుకొచ్చి మళ్ళీ దాదాపు ఇక్కడ ఉప్పల్ అయితే తీసుకొచ్చాను. ఉప్పల్ తీసుకొచ్చి మెకానిక్ ఫోన్ చేశాను. అయితే బండి తీసుకొని రా అన్నాడు. బండి తీసుకొని వచ్చేసి గ్యారేజ్లో అయితే పెట్టాను. మెకానిక్ వచ్చి చెక్ చేసి అయితే ఆయిల్ కారుతుందని అంటే కాదు, ఇది డ్రమ్ ఇప్పాలి అన్నాడు. డ్రమ్ ఇప్పేసి మొత్తము ఇప్పిన తర్వాత టైర్ ఇప్పాను. టైరు టోటల్ ఎటు జట్టు మొత్తం బయటికి అయితే తీశాను. తీసిన తర్వాత మెకానిక్ వచ్చి మొత్తం క్లీన్ అయితే చూసి చెక్ చేసి ఇస్తే ఇది డ్రమ్ ఖచ్చితంగా ఇప్పాలి అంటే ఇప్పేసి తర్వాత అతను అయితే క్లీన్ చేసుకుంటా వచ్చిండు. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ అయితే బాగా కారింది. ఇది కాదు, మొత్తం డ్రమ్ అయితే బయటికి తీయాలి అంటే సరే తీయన్నా చూద్దాం, దాని జావరం ఏముందంటే మొత్తం బయటికి అయితే తీసాడు. తీసిన తర్వాత దాంట్లో ఏంటంటే బేరింగ్ కిట్ ఉంటుంది కదా, ఆ బేరింగ్లోకి వెళ్ళి అయితే బ్రేక్ ఆయిల్. మెకానిక్ పేరు వచ్చేసి మహమూద్ ఉప్పల్ అయితే పని అయితే చేస్తున్నాడు. అయితే మొత్తం ఇప్పిన తర్వాత దానిలో లైనర్ గిట్లు, లైనరు, మళ్ళీ కిట్లు, బ్రేక్ కిట్లు అన్నీ అయితే బాగా చెక్ చేస్తున్నాడు. కాకపోతే అది ఎగ్దం రావట్లేదు. అందులో ఆయిల్ జామ్ వచ్చేసి బయటికి వచ్చేసి ఆయిల్ మొత్తం మొత్తం కచరా వచ్చేసి జామ్ అయింది. జామ్ అయిన తర్వాత జాగ్రత్త స్లోగా తీస్తుండ్రు, లేదంటే గబగబా తీసేస్తే దాన్ని ఒకటి పోయి రెండు పోతుందని. ఏందన్నా అంత మెల్లగా తీస్తున్నావా అంటే ఒకటి నీకేం తెలియదురా అంటే సామాన్ తీసుకొద్దామని సామాన్కి అయితే వచ్చాము. సామాన్ తీసుకున్న తర్వాత ఒక ఐటమ్ అనే కాదు, అది ఏమేమి పోయినదో బ్రేక్ కిట్లు, మళ్ళీ ఆయిల్ ఫౌడీలు, బ్రేక్ క్లచ్ ఫౌడీలు మొత్తం రెండు ఒక సెట్ అయితే వేయించాను. తీసుకున్నాము. బిల్ అయితే వచ్చేసి మనకు 4500 అయితే అయింది. బ్రేక్ ఏమైనా తగ్గివన్నానంటే ఏం తగ్గేది అయితే ఏం లేదు. మా కిరాయిలు అయితే తగ్గట్లేదన్న మీ ఇచ్చిన అంటే మేమేం చేయాలమ్మబ్బా, మీది మీదే ఉంటుంది, మాది మాదే ఉంటుంది అని చెప్తున్నాడు. మన ఈ అన్న పేరు, బ్రదర్ పేరు రెడ్డి. ఇక్కడ ఉప్పల్ ఆటోమొబైల్ ఉంటుంది.
ఆటోమొబైల్ అయితే సామాన్ తీసుకొచ్చి బిల్లు గిట్లా కట్టేసి, దాని తర్వాత ఏమేం కావాలో మొత్తం చెక్ చేసి, మళ్ళీ ఇంకోసారి చెక్ చేసిన తర్వాత మనకైతే పైసలు కొట్టమని చెప్పాడు. అమౌంట్ కొట్టిన బిల్ అయితే చూపించాను, ఇది 4500. సో గైస్, బిల్ అయితే ఇంత అయింది. దీని ఒక్క ఐటమ్కి ఇలా చిన్న పనికి ఇంత పెద్ద పని అయింది. ఒకవేళ నేను లోడ్ వేసుకొని పోతుంటే నాకు దారిలో అయితే చాలా ఇబ్బంది అయ్యేది, చాలా ఇబ్బంది అయితే అయ్యేది. కాబట్టి నేనైతే 10 కిలోమీటర్స్ అంటే బండి అయితే రిటర్న్ తిప్పుకొచ్చి మెకానిక్ ఫోన్ చేసిన తర్వాత బండి అయితే తీసుకొని రామన్నప్పుడు మొత్తం ఇప్పిన తర్వాత ఇలా అయితే జరిగింది. ఇవన్నీ కొత్తవి. ఈ రెండు లైనర్ అనమాట, రెండు లైనరు, మళ్ళీ బ్రేక్ కిట్లు, ఆయిల్, ఫౌడిల్, మళ్ళీ అలా లబ్బర్ లాంటిది ఉంటుంది, అవన్నీ కిట్టు, మళ్ళీ స్ప్రింగ్, అవన్నీ కొత్తదే. టోటల్గా వచ్చేసి ఒక సైట్ అయితే అప్ సర్వీసింగ్ అయితే చేపించిన మొత్తం. మళ్ళీ దానికి ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు ఏంటంటే దాదాపు 1 ఇయర్ అయితే నడుస్తుంది, మనకు ప్రాబ్లం లేదు. కాబట్టి మనకు కిరాయిలు అయితే మాత్రం చాలా తక్కువ రాస్తున్నారు మార్కెట్లో. ఇప్పుడు చాలా డౌన్ కిరాయి అయితే ఉంది వాట్సాప్ వచ్చినప్పటి నుంచి. బిల్లులు మాత్రం ఎక్కువ అవుతుంది. స్టూడెంట్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి.